అనంతపురం నగరంలోని జేజే కన్వెన్షన్ హాల్లో చిత్ర దర్శకుడు రషీద్ బాషా ఆధ్వర్యంలో ఏడవ లఘు చిత్రోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథులుగా రవికాంత్ రమణ, విజయ్ కుమార్, హరిప్రసాద్, సుధీర్, సురేష్, అనిల్ కుమార్, నబీ రసూల్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిభావంతులైన కళాకారులని ప్రోత్సహించేందుకు ప్రత్యేక శిక్షణ తరగతులు నిర్వహించి విజేతలకి యాభై వేల రూపాయల బడ్జెట్లతో లఘు చిత్ర నిర్మాణం నిర్మాణ అవకాశాన్ని కల్పిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటికే ఎనభై ఐదు లఘు చిత్రాల కాంపిటీషన్కి రాగా ఎంపికైన చిత్రాలు విద్యుత్తు కళాభారతి ప్రివ్యూ థియేటర్లో ప్రదర్శించబడతాయి. ఫిబ్రవరి రెండున అనంత కన్వెన్షన్ హాల్లో విజేతలకి అవార్డుల ప్రదానోత్సవం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో షార్ట్ ఫిలిం డైరెక్టర్లు, నటులు, సామాజిక కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కరు కూడా దేవుడిని చూశారో లేదో తెలీదు, కానీ ప్రతిరోజు దేవుడు మన ముందరే ఉంటాడు. ప్రతి ఒక్కరు మీ అమ్మ నాన్న ఆశీర్వాదం తీసుకోండి. ప్రతిరోజు పుట్టినరోజు రోజు టఫ్ వచ్చిన రోజు ఏం తీసుకుంటారో అది ప్రతిరోజు ఆశీర్వాదం తీసుకోండి.
అదే సెవెంత్ యానివర్సరీ కదా, సెవెంత్ యానివర్సరీ. సో మాకు కూడా ఇది ప్రివిలేజ్ ప్రివిలేజ్ మా జేజే కంఫర్ట్ ఈ గుడ్ అంబియన్స్లో మీకు కూడా I think you had a comfortable stay here. I wish the all the best to the Anantapuram Kalakara Sangham as well short film society. And చాలామంది సొసైటీలో మంచి టాలెంట్స్ ఉన్న వాళ్ళు ఉన్నారండి. సో వాళ్ళని we need to what is called bring them up. ప్రతి ఒక్కరూ ఇన్హెరిటెడ్గా చాలా టాలెంట్స్ ఉంటాయి. అందులో మాకు బాగా మా మెడికల్ ఫ్రెటర్నిటీలో మా యొక్క మీ అనంత కిరీటి Sai Prasad Sai Prasad is a good asset for us. ముఖ్యంగా మా డాక్టర్లు కూడా ఆల్మోస్ట్ ఎవ్రీవేర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఈయన గురించే మాట్లాడుతుంటారు. సో ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. మా డాక్టర్ సొసైటీలో చాలామంది ఉన్నారు.
ప్రపంచం
వాళ్ళ యొక్క సర్వీస్
ప్రపంచమంతా ఆయన గు- ప్రపంచమంతా ఆయన గురించే ఇప్పుడు మాట్లాడుతుంది.
అవునండి, కరెక్ట్, that's true. So అలా మా డాక్టర్స్ ఫ్రెటర్నిటీలు చాలామంది ఉన్నారు. వాళ్ళని కూడా మీరు యూజ్ చేసుకోండి. చాలా చాలామంది టాలెంట్స్ ఉన్నాయి. So I think so we can do so many things, so many miracles. At the same time సమాజానికి ఉపయోగపడేటువంటి చాలా విషయాలు, మేబీ చిన్నపిల్లలు చిన్నపిల్లలు అయితేమి, పెద్దలకి అయితేమి. ఎందుకంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే రకరకాల వస్తున్నాయండి. అదేంటంటే కొన్ని చూడకూడని ఉన్నాయి, ఓపెన్ ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ పైన వచ్చేస్తున్నాయి. దానివల్ల ఏంటంటే మాకు ఆటిజం చైల్డ్ సెంటర్ ఒకటి ఉంది ఈ ఫస్ట్ బిల్డింగ్లోనే, వెరీ బిగినింగ్లోనే ఫస్ట్ సెకండ్ బిల్డింగ్. అందులో మా దాదాపు మా దగ్గర రెండు వందల మంది పిల్లలు ఉన్నారు. ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్తో సఫర్ అవుతున్న పిల్లలు. మెజారిటీ పిల్లలకి ఎందుకు ఇది ఇది వస్తుందంటే Majority of them mobile abuse. Parents ఏం చేస్తారు? ఎంప్లాయీస్ పిల్లలు భోజనం చేయాలా, టైంలో భోజనం పెట్టాలా, మొబైల్ వాళ్ళకి ఇచ్చేస్తారు, వాళ్ళు తినమంటే వాళ్ళు తింటుంటారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటారు. అట్లాగే ఏమైపోతుందంటే మొబైల్ అడిక్షన్ టూ మచ్ అయిపోయి almost everyday one not minimum cases నేను చూస్తుంటాను. మా మేడం ఐదారు కేసులు నా మా మేడం చూస్తుంటారు. దీని గురించి కొంచెం అవేర్నెస్ మీ షార్ట్ ఫిల్మ్ సొసైటీ ద్వారా మీరు చేయగలిగితే చాలా చాలా మంచిది. మా యొక్క సహకారం కూడా ఉంటుంది. మనం సమాజాన్ని ఎంతవేలో మనం కన్స్ట్రక్ట్ చేయగలము అనేది I think we need to think of it and we need to implement implement of it. Thank you give me this wonderful opportunity to thanks to Rasheed garu and Ramesh garu and to all the people. My best thanks.
Anantha short film festival నిజంగానే ఆ, ఈరోజు మంచి షేప్ రూపాంతరం చెంది ఈరోజు చాలా మంచి గ్రాండ్ ప్రోగ్రామ్ అయింది సార్. కంగ్రాచులేషన్. అండ్ ఇది ఇంకా ఇలాగే ఇలాగే వృద్ధి చెందుతూ మనలో ఉన్న టాలెంట్ని గుర్తిస్తూ వాటికి అవార్డులు ఇస్తూ దానికి ఉపాధి ఒక సపరేట్ ఆ ఫీల్డ్లో నిష్ణాతులైన వ్యక్తుల్ని జడ్జిలుగా పెట్టుకుంటూ ఏ ఫిలిం బాగుంది ఏ ఫిలిం బాగలేదని తెలుసుకుంటూ దాన్ని మంచి ప్రమోషన్ చేస్తూ దాన్ని చేసిన వారికి మంచి గుర్తింపునిస్తూ ఒక అవార్డు ఇస్తూ ఇలా మనలో ఉన్న ఆర్టిస్ట్ని ఎంకరేజ్ చేయడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. దానికోసం సపరేట్గా తను ఎవరి సపోర్ట్ లేకపోయినా కూడా సింగిల్ ఫస్ట్ డే నుంచి సింగిల్గా చేసుకుంటూ వస్తున్నారు. దానికి రమేష్ గారు ఆ వీళ్ళందరూ కూడా ఫుల్ సపోర్ట్ చేసుకుంటూ ఒకరినొకరు ఈరోజు ఈ ప్రోగ్రామ్ చాలా పెద్ద ప్రోగ్రామ్ అయింది. సో రియల్లీ వండర్ఫుల్. అండ్ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఇంకా బాగా జరగాలి. అండ్ మంచి కంటెంట్తో సార్ చెప్పినట్టు మనం తీస్తున్న షార్ట్ ఫిలిం, మనం తీస్తున్న కామెడీ ఫిలిం ఎదుటి వారిని ఎలా ఇంపాక్ట్ చేస్తుంది అనే ఒక ఆలోచన పెట్టుకొని తీయండి. ఏదో సెంటిమెంట్ తీసామా, ఏదో ఏడిపించేటట్టు తీసామా, లేదా ఏదో బాధ పెట్టేటట్టు తీసామా, తీసి అవతల వాళ్ళని బాధ పెట్టడానికి మనం ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు. సో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క ఆర్టిస్టు ఈ పాయింట్ ఆఫ్ వ్యూ పెట్టుకొని మనం చేసే ప్రతి వీడియో సమాజానికి ఒక రీకన్స్ట్రక్షన్ అనేది గుర్తుపెట్టుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రషీద్ గారికి, రమేష్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
కారణం, నేను పంతొమ్మిది వందల ఎనభైలో రెండు వేల రూపాయలు తీసుకొని ఒక సూట్ కేసు ట్రంక్ పెట్టి, అత్తగారు ఇచ్చిన ట్రంక్ పెట్టి రెండు పరుపులు తీసుకొని నా జీవితం సాధించినాను. నిజంగా నేను ఈ స్థితిలో ఉన్నానంటే నా భార్య కారణం, నా భార్య యొక్క కృషి, నా భార్య యొక్క ధైర్యం చెప్పడం, ఆమె ఉన్న దాంట్లో సర్దుకొని పోవడం, ఇవన్నీ చేసి నేను ఈ స్థితికి రావడానికి కారణం నిజంగా నా భార్యని మనసారా చెప్తూ ఆమె యొక్క నాకు చేసిన సహాయాన్ని మరవలేకుండా ఆమె పేరు చిరస్థాయిగా ఉండినట్లు ఈ కార్యక్రమాలు చేస్తున్నా. నలభై రెండు మంది పిల్లలు ఉన్నారు. దాంట్లో ఇరవై రెండు మంది బ్లైండ్స్, ఇరవై మంది తల్లిదండ్రులు లేని వాళ్ళు. వీళ్ళని కార్పొరేట్ స్కూల్లో చదివిస్తున్నాను. నా హాస్టల్ కూడా అంటే పిల్లలకి ఏసీతో సహా అన్నీ ఉంటాయి. అంటే బీద పిల్లలకు ఇలాంటి చూడని వాళ్ళని ఇక్కడ చూసి చదువుకోవాలని. అంత నా అదృష్టం కూడా పిల్లలు బైపీసీ పిల్లలు కాలేజీ ఫస్ట్ వచ్చినారు ఒకరు, ఎంపీసీ పిల్లలు ముగ్గురు కాలేజ్ థర్డ్ వచ్చినారు. ఇది కూడా నాకు చాలా సంతోషకరమైన విషయం. ఆమె పేరు మీద నేను ప్రతి నెల నలభై కంటి ఆపరేషన్లు చేయడమైంది. ఇప్పుడు ఆమె చనిపోయింది ఇరవై ఐదో తారీఖు ప్రతి నెల ఉంటాయి. ఇప్పటికి రెండు వేల ఐ ఆరు వందల పన్నె పద్దెనిమిది ఆపరేషన్లు అయినాయి. ఇవి నిరంతరంగా నా జీవితం ఉన్నంత వరకు సాగుతాయని ఆశిస్తూ నా తదనంతరం కూడా ఈ ప్రోగ్రాం జరగడానికి నా అబ్బాయి సహకరిస్తాడని మనసారా ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
మేము ప్రధానంగా అనంతపురంలో గత ఐదు సంవత్సరాలుగా పని చేస్తున్నది ఏమంటే, ఒకటి పర్యావరణము, చెట్లను నాటడం, చెట్లని రక్షించడం, అదేవిధంగా చెట్లు నాటే వాళ్ళని ఎక్కువ చేయడం, చెట్లను చంపే వాళ్ళని తక్కువ చేయడం. చెట్లు నాటే వాళ్ళని ఎలాగ ఎక్కువ చేస్తామంటే, you go and create awareness programs at various colleges, schools and do different activities at town, and వాళ్ళకి చెట్ల యొక్క ఇంపార్టెన్స్ తెలపడము, మొక్కలు పంచడం. ప్రతి సంవత్సరం నేను సుమారుగా ఒక అరవై లక్షలు ఖర్చు చేసి పండ్ల మొక్కలు కొంటాను. మైసూర్లో నర్సరీలో పండ్ల మొక్కలు కొని ప్రతి సంవత్సరము ఆ పండ్ల మొక్కల్ని మన జిల్లాలో ఉండే వివిధ ప్రాంతాల్లో వాళ్ళకి ఉచితంగా పంచుతూ ఉంటాను. సో దానివల్ల ఏమవుతుందంటే, చెట్లు ఎప్పుడైతే ఎక్కువ అవుతాయో పక్షులు ఎక్కువ అవుతాయి. పక్షులు ఎక్కువ ఎప్పుడైతాయో మళ్ళీ చెట్లు ఎక్కువ అవుతాయి. ఎందుకంటే ఈరోజు మన ప్రపంచంలో కానీ, మన దేశంలో కానీ, మన రాష్ట్రంలో కానీ మనిషి నాటిన చెట్లు కేవలం పది శాతమే, మిగతా తొంభై శాతం చెట్లు పక్షులు నాటిండేటివే. సో ఫస్ట్ పక్షులకు మనము if we create that, so అందుకోసం we invest lot of money. ఖర్చు చేయను నేను, డబ్బు ఇన్వెస్ట్ చేస్తాను. Lot of money we invest lot of money on trees and birds. ఈ రెండింటి మీద ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. మూడవది, మా అమ్మకి చాలా చాలా ఇష్టమైన పదమూడు పద్నాలుగు సంవత్సరాలుగా చేస్తున్న తన కార్యక్రమం వివిధ ప్రభుత్వ పాఠశాలల్లో పేద పిల్లలకు పుస్తకాల పంపిణీ కార్యక్రమం. అక్కడ లైబ్రరీస్ ఓపెన్ చేయడం, సైన్స్ ల్యాబ్ ఓపెన్ చేయడం, కంప్యూటర్ ల్యాబ్ ఓపెన్ చేయడం. ఇప్పటి వరకు ఇరవై ఒక్క గ్రామాల్లో ఈ కార్యక్రమాలు కంటిన్యూస్గా చేస్తూ కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ నార్పల స్కూల్ తీసుకుంటే దాన్ని ఒక మోడల్ స్కూల్గా తీసుకొని ఆ ఆ స్కూల్కి కావాల్సిన ప్రతి ఒక్కటి సమకూర్చడం చేసి ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి ఐఎస్ఓ నైన్ థౌజండ్ సర్టిఫైడ్ ప్రభుత్వ పాఠశాలగా తీర్చిదిద్దాం. ఇది కేవలం రెండే రెండు సంవత్సరాల్లో. ఈరోజు రెండు లక్షల మంది మహిళలున్న అనంతపురంలో ఒక డెడికేటెడ్ మహిళా పబ్లిక్ టాయిలెట్ లేదన్న విషయం మీలో చాలామందికి తెలిసి ఉండదు. అంటే మన చుట్టుపక్కల గ్రామాల నుంచి అమ్మాయిలు కానీ మహిళలు కానీ అనంతపురం టౌన్కి కాలేజీకో ఉద్యోగానికో వస్తే వాళ్ళకి బాత్రూమ్ వెళ్ళాలంటే వాళ్ళకి సరైన ఒక డెడికేటెడ్ పబ్లిక్ టాయిలెట్ లేకపో లేకపోవడం వల్ల various health issues, urinary tract infection అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, ఇంకోటి అయితేనేమి జరుగుతూ ఉంది. దీని మీద మనం ఎవ్వరు కూడా మాట్లాడట్లేదు. సో దయచేసి దీని మీద మీరు మాట్లాడితే ఎవడేమంటాడో, ఏ పార్టీ వాడు ఏమంటాడో, ఇంకోడేమంటాడో అనే భయం ఉంటుంది. కాబట్టి మీరేం ప్రశ్నించద్దండి. కనీసము ఈ సమస్య ఉంది, ఇటువంటి సమస్య వలన ఏం జరుగుతుంది అనేది షార్ట్ ఫిల్మ్ రూపేణా తీయగలిగితే, అది ప్రజల్లోకి గట్టిగా వెళ్ళగలిగితే ప్రశ్నించగలిగే వాళ్ళు ముందుకొచ్చి ప్రశ్నిస్తారు. ఆ షార్ట్ ఫిలిమ్స్ చూసి అంతో ఇంతో ఆలోచించి మార్చే వాళ్ళు మారే వాళ్ళు కూడా ఉంటారు. So my personal humble request is, Anantapuram public toilet మీద ఒక మంచి షార్ట్ ఫిలిం తీయండి, మహిళల కోసం పబ్లిక్ టాయిలెట్ మీద. అదేవిధంగా అనంతపురంని ఈరోజు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనే భూతం తినేస్తూ ఉంది. మీరు డంప్ యార్డ్ ఎంతమంది చూసినారో నాకు తెలియదు, కానీ నేను కనీసం ఒక మూడు వందల సార్లు వెళ్ళింటా డంప్ యార్డ్కి. ఈ డంప్ యార్డ్ దగ్గరికి వెళ్తే ఏ విధంగా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వలన మన గోమాతలు చనిపోతున్నాయి అనేది మీకు అర్థమవుతుంది.
ఈరోజు అనంతపురంలో అనంతపూర్ ఫిల్మ్ సొసైటీ వాళ్ళు చేస్తున్న ఈ కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. దీని నుంచి మనము లోకల్లో ఉన్న టాలెంట్ను దాన్ని షోకేస్ చేయడానికి, అంటే ఇది స్టేట్ వైడ్ కావచ్చు, లేకపోతే నేషనల్ వైడ్ కావచ్చు, ఎక్కడైనా కూడా ఒక డేటా అనేది వాళ్ళకి దొరకడానికి ఈజీగా ఉంటుంది. ఆ డేటాలో మన వాళ్ళు డైరెక్టర్స్ కావచ్చు, రైటర్స్ కావచ్చు, కొరియోగ్రాఫర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా అక్కడ వాళ్ళ ప్రజెంటేషన్ చేసుకుంటే వీళ్ళ టాలెంట్ను గుర్తించడానికి మంచి అవకాశం ఉంటుంది. ఈ అనంతపూర్ ఫిల్మ్ సొసైటీ ద్వారా చేసే ఈ మంచి కార్యక్రమం, అంటే మనం ఏ ఆస్కార్ లెవెల్లోనో లేకపోతే ఇంకొకటి నేషనల్ లెవెల్లోనో స్టేట్ లెవెల్లోనో కాకపోయినా కూడా అనంతపూర్ లెవెల్లో ఒక డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇది చేయటం అనేది చాలా గొప్ప కార్యక్రమం. దీని నుంచి చాలామంది హయ్యర్ దీనికి వెళ్ళడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. ఇది మంచి కార్యక్రమం, నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నాను. నేను కూడా అందులో భాగస్వామిని అయినందుకు చాలా సంతోషపడుతున్నాను. Thank you very much.
Anantha film society వాళ్ళు నిర్వహిస్తున్న ఈ ఫిలిం ఫెస్టివల్కు లో నేను భాగమైనందుకు సంతోషంగా ఉంది.
కొత్తగా ఎవరైనా కథా రచయితలు కానీ, నటీనటులు కానీ, ఎవరైనా సరే కొత్తగా వచ్చిన వారికి మా ఛానల్ తరపున నేను సహాయం చేస్తూ వీరు సెలెక్ట్ చేసిన కథను నేను ఫిలింగా తీయ షార్ట్ ఫిల్మ్గా తీయదలుచుకున్నాను. కాబట్టి ఎవరైనా సరే ఈ వర్క్షాప్లో పాల్గొని మన రషీద్ గారు వాళ్ళు సెలెక్ట్ చే వాళ్ళు చేసే వర్క్షాప్లో చెప్పే మెలకువలతో సరిదిద్దుకొని ముందుకు తీసుకొస్తే ఆ కథను డై నేను ప్రొడ్యూస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ అవకాశం కల్పించిన ఫిలిం సొసైటీ వాళ్ళకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. సో అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ అనేది మా రెండవ తేదీ జరగబోతుంది. సో అందుకు గాను ముందుగా ఈరోజు స్టార్ట్ అయినటువంటి ఇనాగ్రల్ ఫంక్షన్ ఇది. సో ఇనాగ్రల్ ఫంక్షన్ తర్వాత మనము వర్క్షాప్ అనేది కండక్ట్ చేస్తున్నాం. సో మీకు మంచి రైటర్ అయితే, మీ దగ్గర మంచి కథలు ఉంటే మా దగ్గరికి రండి. సో రేపు జరిగే వర్క్షాప్లో పాల్గొనండి. అలాగే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో మీకు ఇష్టం ఉంటే ఇంకా మెలకువలు నేర్పించడానికి మేము రెడీగా ఉన్నాం. ఎవరైతే బాగా డైరెక్షన్ చేయగలుగుతారో అతనితోనే డైరెక్షన్ చేయించడానికి మేము ప్రొడ్యూసర్స్ కూడా రెడీగా పెట్టుకున్నాం. సో కాబట్టి ఆర్టిస్టులందరూ కూడా ఇది ఒక మంచి అవకాశం. సో వర్క్షాప్లో పాల్గొంటేనే మనకి ఏంటనేది తెలుస్తుంది. అంతేకాకుండా రెండు రోజుల పాటు జరిగే ఈ యొక్క ప్రివ్యూ షోలో ఎవరైతే అప్లై చేశారో అప్లై చేసిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ టీంతో వచ్చి ఆ యొక్క ప్రివ్యూ థియేటర్లో మేము షెడ్యూల్ ఇస్తాం. ఆ షెడ్యూల్ ప్రకారంగా మీ టీంతో వచ్చి చూసి, అక్కడ చాలామంది ఉంటారు, మీ గురించి మంచిగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, మీరు ఎలా ఉంది, మీ సినిమా ఎలా ఉంది, యాక్టింగ్ ఎలా ఉంది, ఇలాంటివన్నీ కూడా మెలకువలు చెప్తారు. సో తప్పకుండా ఎవరైతే అప్లై చేశారో వాళ్ళకి మేము ఒక షెడ్యూల్ ఇస్తాం. ఆ షెడ్యూల్ ప్రకారంగా మీరు మీ షార్ట్ ఫిలిమ్స్ని వచ్చి చూడాలి మీ యొక్క విత్ టీంతో. కాబట్టి రెండో తేదీ జరిగే ఫంక్షన్ అది ఫైనల్. సో దాంట్లో మీరు బెస్ట్ హీరో అవ్వచ్చు, బెస్ట్ డైరెక్టర్ అవ్వచ్చు, బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ అవ్వచ్చు, కొరియోగ్రాఫర్ అవ్వచ్చు, ఇలా పద్దెనిమిది కేటగిరీలో మేము ఇస్తున్న అవార్డులకు మీరు అర్హులైతే తప్పకుండా వచ్చి పాల్గొనండి. ఈ యొక్క సదావకాశాన్ని మనకు అనంతపురం ఫిలిం సొసైటీ ద్వారా మీ అందరికీ రషీద్ బాషా గారు ప్రతి ఒక్కరు ఇంప్రూవ్మెంట్ చేయడం కోసం ఇస్తున్నారు. సో ప్రతి ఒక్క డైరెక్టర్ సినిమా ఇండస్ట్రీకి వెళ్ళాలని కోరిక ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఇక్కడ సాధిస్తేనే అక్కడికి వెళ్తారు. సో ఏదైనా కూడా షార్ట్ ఫిలిం అనేది ఫిలిం మేకింగ్లో షార్ట్ ఫిలిం ద్వారా మనకున్న పరిజ్ఞానాన్ని చూపించుకోవడం. ఒక సినిమాకి వెళ్ళాలి అంటే మీరు కంపల్సరీ ఇలాంటి షార్ట్ ఫిలిమ్స్ కానీ ఇలా ఏదో ఒక పిక్చరైజేషన్ని మీరు ఎలా చేయగలరో చూపించడానికి ఇది ఒక మంచి అవకాశం అండి. సో ఇలాంటి సదావకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ రమేష్.
అందరికీ నమస్కారం. నా పేరు కత్తి విజయ్ కుమార్. రషీద్ గారి ఆ, ఆధ్వర్యంలో జరుగుతున్న సెవెంత్ షార్ట్ ఫిలిం ఫెస్టివల్కు మీరందరూ పాల్గొంటే విజయవంతం ఖచ్చితంగా జరుగుతుంది. మీరు కెమెరాతో తీశారా లేకపోతే సెల్లుతో తీశారా అనేది ఇంపార్టెంట్ కాదు. మీ కంటెంట్ చాలా ఒక మెసేజ్ పరంగా ఉంటే దానికి తప్పకుండా ప్రైజ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకు ఈరోజు ప్లాట్ఫామ్ చిక్కింది మనం ఏదో నిరూపించుకోవడానికి మన టాలెంట్. కాబట్టి ఈరోజు బుల్లితెర రేపు వెండి తెరలో కనపడవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోండి. మీకు మా సపోర్టు, మా టీం సపోర్ట్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇందులో పాల్గొనండి. ఇందులో నేను కూడా ఒక పిల్లర్ అయినందుకు సర్వదా నేను సంతోషపడుతున్నాను. Thank you sir.
అనంతపురం ఫిల్మ్ సొసైటీకి సంబంధించిన ఈ వార్త చూసే వాళ్ళందరికీ కూడా నా నమస్సుమాంజలు. నేను కంబదూరి షేక్ నబీ రసూల్, అనంతపురం ఫిల్మ్ సొసైటీకి గౌరవ అధ్యక్షుడిని. నాకు చాలా గర్వంగా ఉంది. అనంతపురంలో, అనంతపురం జిల్లాలో కళలు కార్యక్రమాలు, కళాకారులు పుష్కలంగా ఉన్నారు. కరువు ఉన్నప్పటికి కూడా, అనాదిగా కరువు ప్రాంతం అయినప్పటికీ కూడా కళలకు కొదవ లేదు, కళాకారులకు కొదవ లేదు. హైదరా ఆనంద ఢిల్లీలో ఉండే గా సెంట్రల్ గవర్నమెంట్ ఫిల్మ్ అకాడమీ నుంచి కూడా అకాడమీకి కూడా అవార్డులు తీసుకున్న వాళ్ళు మన అనంతపురంలో ఉన్నారు. పెద్ద పెద్ద రచయితలు ఉన్నారు, సోషల్ సంస్థలు ఉన్నాయి, సేవా సంస్థలు ఉన్నాయి. ఆ సేవా సంస్థ ద్వారా విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉంది, కార్యక్రమాలు అమలుతున్నాయి, సేవలు లభిస్తున్నాయి. అయితే కరువు ఉన్నప్పటికి కూడా కళాకారులు ఉన్నప్పుడు మరి ఈ కరువు ప్రాంతాన్ని కానీ, రకరకాల విభిన్న రీతుల్లో జరుగుతున్న పోరాటాలు కానీ, విభిన్న రీతుల్లో జరుగుతున్న సంస్కృతి గురించి మనం ఫిలిం తీసి మనం పంపిస్తే మరి వాళ్ళందరికీ ప్రోత్సాహకరంగా అవార్డులు ఇచ్చేదే కాకుండా వాళ్ళకి అప్లోడ్ చేసి ఫిల్మ్ ఇండస్ట్రీకి కూడా పరిచయం చేసి వాళ్ళు పెద్ద ఫిల్మ్ తీయడానికి కూడా మా యొక్క ఫిల్మ్ సొసైటీ ఎప్పుడు మీకు ముంగిట్లో ఉంటుంది. మిమ్మల్ని అందరినీ పైకి తీసుకురావడమే. ఎవరిలో ప్రతిభ దాగుందో, ఎవరిలో కళ దాగిందో ఆ కళను మా సంస్థ ద్వారా వెలికి తీసి సభ్య ప్రపంచానికి వారి గురించి ప్రోత్సహించడమే మా బాధ్యత. కాబట్టి ఆ కార్యక్రమం అనంతపురం ఫిల్మ్ సొసైటీ గర్వంగా తీసుకుంటా ఉంది. మరి ఈసారి ఆ విధంగా ఉత్తమ కథతో, ఉత్తమ స్క్రిప్ట్తో వచ్చిన వాళ్లకు యాభై వేలు పెట్టుబడి పెట్టి వాళ్ళతో ఫిల్మ్ కూడా తీయించే ఏర్పాటు కూడా ఈసారి చేస్తున్నందుకు నాకు గర్వకారణంగా ఉంది. మరి స్క్రిప్ట్ రచయితలు కానీ, మరలా ఫిల్మ్ టెక్నిక్స్ కానీ చెప్పడానికి ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి నిష్ణాతులైన దుర్గా రమేష్ గారు వస్తున్నారు. వాళ్ళు వాళ్ళ ద్వారా క్లాస్ ఉంటుంది. మరి ఇవన్నీ చదివి ట్రైనింగ్ అయ్యి మంచి ఫిలిమ్స్ తీసుకుని వచ్చి అనంతపురాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళాలని చెప్పి దాని అధ్యక్షుడు, దాని గౌరవ అధ్యక్షుడుగా నేను వినయపూర్వకంగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
ఈరోజు అనంతపురం ఫిల్మ్ ఫిల్మ్ ఫెస్టివల్ ఈరోజు ప్రారంభమైనాయి. ఈరోజు నుంచి రేపు, ఎల్లుండి ఈ స్క్రిప్ట్ రైటింగ్ కానీ, తర్వాత డైరెక్షను, తర్వాత ఫిలిమ్స్ రిలీజ్ చేయడం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
అనంతపురం అంటేనే కరువు జిల్లాను కరువు ప్రాంతం అంటుంటారు. అలాంటి అనంతపురం కరువు జిల్లాలో ఎన్నో ఆణిముత్యాలని వెలుగు తీసే ప్రయత్నంలో అనంత ఫెస్టివల్ అని చెప్పేసి ఒకటి నిర్వహిస్తున్న వాళ్ళందరికీ మన రషీద్ భాయ్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అలాగే మేము కూడా ఈ అనంత ఫెస్టివల్కి అప్లై చేసుకున్నాము. ఎప్పుడెప్పుడు అవార్డులు వస్తాయా, ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నాం వెహికల్తో. Thanks for.
Hi hi friends,
ఈ అనంతపురం ఫిల్మ్ ఫెస్టివల్ని కండక్ట్ చే- చేస్తున్నారు. చాలా అద్భుతంగా కండక్ట్ చేస్తున్నారు. మన లోకల్ టాలెంట్, అనంతపురం చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ ఉన్న లోకల్ టాలెంట్ సినిమా ఇండస్ట్రీకి రావాలి. అలా వచ్చి అలా వస్తేనే సినిమా ఇండస్ట్రీలో కొత్త కొత్త కథలు పుడుతూ ఉంటాయి, కొత్త కొత్త టాలెంట్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. దీనికి ఈ వేడుక, అనంతపురం ఫిలిం ఫెస్టివల్ అనే ఈ వేడుక చాలా మహత్తరమైంది. ఈ అవకాశాన్ని మీరు షార్ట్ ఫిల్మ్స్ ద్వారా వినియోగించుకోండి. All the best, thank you.
అందరికీ నమస్కారం. నా పేరు రషీద్ బాషా షేక్. నేను ఫిల్మ్ మేకర్ అండ్ డైరెక్టర్ని, అలాగే ఏపీ స్టేట్ అవార్డీని కూడా, ఈ అనంతపురం ఫిల్మ్ సొసైటీ ప్రెసిడెంట్. సో గత ఆరు సంవత్సరాలుగా అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ అనేది ఎంతో వైభవంగా కొత్త టాలెంటెడ్ షార్ట్ ఫిల్మ్ మేకర్స్కు యాక్టింగ్ పరంగాను, డైరెక్టర్ పరంగాను, అలాగే రైటింగ్ పరంగాను వివిధ రకాల అవకాశాలను కల్పిస్తూ వాళ్లకు వివిధ విభాగాల్లో అవార్డులను కూడా ఇస్తున్నాము. సో ఈసారి ఏడవ అనంత షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ ద్వారా ఎయిటీన్ కేటగిరీస్ ఆఫ్ అవార్డ్స్ని అనౌన్స్ చేశాము. సో అలాగే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని కొలాబరేట్ చేశాము. అండ్ ఎవరైతే యాక్టింగ్ చేయాలని, డైరెక్షన్ చేయాలని, స్క్రిప్ట్ రైటింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళ కోసం అని చెప్పి రెండు రోజుల శిక్షణా తరగతుల్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈ శిక్షణా తరగతిని ట్రైనింగ్ ఇవ్వడానికి కాను మనకు హైదరాబాద్ నుంచి దుర్గా రమేష్ గారు వచ్చారు. ఆయన స్క్రిప్ట్ రైటర్, అనలిస్ట్, అలాగే దగ్గర దగ్గర ఒక ఇరవై సినిమాలకు స్క్రిప్ట్ రైటింగ్ వర్క్ చేశారు. రె- ప్రస్తుతం రెండు ఓటీటీ సినిమాలకు, జగ జగపతి బాబు గారి సినిమాకు కూడా తను స్క్రిప్ట్ రైటింగ్ చేస్తున్నారు. సో ఆయన యొక్క అనుభవాల్ని తన దగ్గర వచ్చిన వాళ్ళందరికీ షేర్ చేస్తున్నారు. ఈ అవకాశాన్ని మీరందరూ తప్పకుండా ఉపయోగించుకోవాలి. ఈ రెండు రోజుల శిక్షణ తరగతుల అనంతరం ఇప్పటికీ దగ్గర దగ్గర ఎనభై ఆరు లఘు చిత్రాలు మాకు వచ్చాయి. సో అందులో నుంచి ఒక నలభై నుంచి ఒక యాభై లఘు చిత్రాలను ఈరోజు ఫైనలైజ్ చేసేసుకుంటాము. ఇంకొక రెండు రోజుల్లో ఫైనలైజ్ అవుతాయి అవి. వాటిని ముప్పై ఒకటి రెండవ తేదీల్లో ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు స్క్రీన్ చేసుకుంటాము. అండ్ ఫిబ్రవరి రెండవ తేదీన వీ అందరినీ ఏకీకృతం చేస్తూ వాళ్ళందరి టాలెంట్ని మా జ్యూరీ పర్సన్స్లకు, హైదరాబాద్లో ఉండే ప్రొడ్యూసర్లకు, అలాగే ఈ సోషల్ మీడియా త్రూ వీళ్ళందరి త్రూ వాళ్ళ టాలెంట్ అన్నది ఈ సమాజానికి తెలియజేయాలనుకుంటున్నాము. రెండవ తేదీ జరగబోయే ఫిబ్రవరి అవార్డుల కార్యక్రమంలో మీరు తప్పకుండా హాజరవ్వాలి. పుర ప్రముఖుల సమక్షంలో వాళ్ళందరి సహాయ సహకారాలతో ఈ అవార్డ్ ఫంక్షన్ అన్నది నిర్వహించుకుంటున్నాము. Thank you.